నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో సోమవారం మండల టీడీపీ నాయకులు టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో మై ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మై ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాలల డిగ్రీ విద్యార్థులతో మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకోనున్న యువతకు ఓటు పట్ల అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏపీ ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఎంతో ముఖ్యమైనవని తెలిపారు. రాష్ట్రంలో ఒక సైకోతో పోరాడుతున్నామని, రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ ఈ యాభై రోజులు బాధ్యతాయుతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగులను, ఏపీలోని పరిశ్రమలను, కియా మోటార్స్, అమర్రాజా వంటి కంపెనీలను పక్క రాష్ట్రాలకు తరిమేశారన్నారు. రాజధాని లేకుండా చేసి యువత భవిష్యత్తుతో సీఎం జగన్ ఆటలాడుతున్నారన్నారు. దేశంలోని ప్రధానమైన కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ తమిళనాడుకు పోయేదానికి అనుమతి ఇచ్చిన ఈ ప్రభుత్వం పదివేల మంది ఉద్యోగుల పొట్టకొట్టిందన్నారు.
టౌన్లో దానికి సంబంధించి ఎయిటీన్ ఇయర్స్ పైచిలుకు ఇప్పటికిప్పుడు ఎప్పుడైతే ఈ ఫస్ట్ టైం ఓట్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈసారి వాళ్ళ ఓటు హక్కుని వాళ్ళు ని- వినియోగించుకుంటున్నారో వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి మన రాష్ట్రానికి ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఎవరి చేతుల్లో పెట్టున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంత అవసరం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్న ఓటర్లందరినీ, జగన్మోహన్ రెడ్డి ర- ఏపీకి సీఎమ్మా, లేకుంటే తెలంగాణకి సీఎమ్మా, లేకుంటే తమిళనాడుకి సీఎమ్మా, లేకుంటే కర్ణాటకకి సీఎమ్మా? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతా ఉంటే చూస్తా ఊరుకున్నాడు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తా ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే వెయ్యి కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? పదివేల ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాకు మాత్రం కంటైనర్ టు డబ్బులన్నీ చ- తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? ఆడ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.